ఓం నమః శివాయ. హర హర మహాదేవా శంభో శంకర. మన Tirumala Vaibhavam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక మాసం సంపూర్ణమైన ఫలితం మరియు ఆ శివయ్య సంపూర్ణ కటాక్షం కొరకు ఈ కార్తీక మాసమంతా వినవలసిన కార్తీక పురాణం మీకు అందిస్తున్నాం. ఇలాంటి మరెన్నో మంచి ఆధ్యాత్మిక విషయాలతో రాబోతున్న మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక పురాణం ప్రారంభం. కార్తీక పురాణం 25వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీషా, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకీ అనర్థము వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులో అనుకూలించును అటులనే చెయ్యుము. ఇక మాకు సెలవిప్పించుము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి విడలుడు. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుటగాదు, ద్వాదశిని విడుచుటయుగాదు. అప్పుడు దూర్వాసుడు, నన్నేల నిందించును, నిందింపడు, నా తొల్లి పుణ్యఫలము నశింపదు, గాన జలపానమునరించి ఊరకుందును అని వారి ఎదుటనే జలపానమునరించెను. అంబరీషుడు జలపానమునరించిన మరుక్షణముచే దూర్వాసుడు స్నానజపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరీ మదాంధా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేలా భుజించితివి? ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నము పెట్టెదనని ఆశచూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షికుడగును. అట్టి అధముడు మరుజన్ములో పిరువై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానం చేసితివి, అది భోజనముతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావుగాన నీవు నమ్మకద్రోహివగుదివిగాని హరిభక్తుడవెట్లు కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ అవమానమును సహింపడు. మమ్మే అవమానించుటయని అంటే శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మనిజొకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వము కలవాడవై ఉన్నావు. ఆ గర్వముతోనే నీవు నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యగా జలపానమునరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కళంకం కాలేదా అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను.
అంబరీషుడు ముని కోపమునకు గడగడా వణుకుచూ ముకుళిత హస్తములతో, ఓ మహానుభావా, నేను ధర్మహీనుడను. నా యజ్ఞానముచే నేను ఈ కార్యము చేసితిమి. నన్ను రక్షింపుడు. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనుడు, దయాదాక్షిణ్యములు గనవారు కాన నన్ను కాపాడంటేనే దాని పాదాలపై పడెను. దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడుగాను, ఆరవ జన్మలో క్రూరుడవగు బ్రాహ్మణుడవగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యంగాని సింహాసనముగాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండమతస్థునిగా, 10వ జన్మలో పాపబుద్ధిగల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని వెనుక ముందులాలోచించుక శపించెను. ఇంకనూ కోపం తగ్గనందున మరల శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయమూ కలుగునండుటకు అంబరీషుని హృదయములో ప్రవేశించి, మునివర్య, అటులనే మీ శాపమనుభవింతును అని ప్రాధేయపడెను. కాని దూర్వాసుడింకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దూర్వాసునిపై పడబోయే అంత దూర్వాసుడు ఆ చక్రం తనని మసిచెయ్యునని తలచి ప్రాణంపై ఆశ కలిగి అచ్చటి నుండి బ్రతుకు జీవుడా అని పరుగెడెను. మహాతేజస్సుతో చక్రాయుధం దూర్వాసుని తరుముచుండెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహామునులను, దేవలోకము కరిగి దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకం వెళ్లి బ్రహ్మదేవుణ్ణి, కైలాసానికి వెళ్లి పరమేశ్వరుణ్ణి ఎంత ప్రార్థించినను వారి సైతము చక్రాయుధ బారి నుండి దూర్వాసుణ్ణి కాపాడలేకపోయిరి. ఇట్లు స్కాంధపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యందలి పంచవింశోధ్యాయము 25వ రోజు పారాయణము సమాప్తము. విన్నారు కదా నేటి అధ్యాయాన్ని. తప్పక కార్తీక పురాణంలోని మిగతా అధ్యాయాలని కూడా వినండి. ఆ శివయ్య సంపూర్ణ కృపకు పాత్రులవ్వండి. అలాగే క్రింద పిన్ చేసిన కామెంట్లు మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. ఆ లింక్ ద్వారా మన వాట్సాప్ ఛానల్లో తప్పక చేరండి. మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో లైక్ మరియు షేర్ చేయండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవా. శంభో శంకర. శంభో శంకరా.